Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, మేమైతే మొన్న అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాము కదండి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఆపోజిట్లో ఇంకొక కొత్త టెంపుల్ అయితే ఉంది, అది కూడా విజిట్ చేద్దామని చెప్పి అయితే వెళ్ళాము. సో ఇదేనండి ఆ టెంపుల్, న్యూగా కన్స్ట్రక్షన్ చేశారంట. ఇది ఒక ప్రైవేట్ టెంపుల్ అనమాట. సో ఇక్కడైతే మనకి గోశాల కూడా ఉంది. అలాగే ఈ రోడ్ కొంచెం ఎదరికి వెళ్తే మనకి ఇక్కడ బోటింగ్ అవైలబుల్ కూడా ఉందంట. ఇక్కడ నుంచి మనకి అన్నాచెల్లెలు గట్టు వరకు తీసుకెళ్తారంటండి. అలానే ఇక్కడ కళ్యాణ మండపం కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా మనమైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. మేమైతే బోటింగ్ ఆ రోజు వెళ్ళలేదండి, కొంచెం క్లైమేట్ అది బాగోలేదు. సో ఎందుకు రిస్క్ అని చెప్పి మేమైతే వెళ్ళలేదు. ఎవరైనా నార్మల్ డేస్లో టెంపుల్కి వెళ్తే ఒక్కసారి అయితే వెళ్ళండి. అటు నుంచి వ్యూ అది కూడా చాలా బాగుంటుందంట. ఆల్మోస్ట్ మనల్ని అన్నాచెల్లెలు గట్టు వరకు అయితే తీసుకెళ్తారంట. ఇంకా ఈ టెంపుల్ అయితే రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారంటండి. ఇంకా లోపలికి మనం దర్శనానికి అయితే 20 రూపీస్ పే చేయాలి. అలానే ఈ టెంపుల్ చుట్టూరు కూడా అనేక దేవతలను అయితే ప్రతిష్ఠించారు. అదంతా మనం విజిట్ చేయాలి అంటే 100 రూపీస్ పర్ హెడ్ అయితే పే చేయాలి. ఇంకా మేమైతే అదంతా లేదండి, జస్ట్ దర్శనం అయితే చేసేసుకుని వచ్చేసాము. అలానే ఈ టెంపుల్లో శ్రీచక్రం కూడా ఉందండి. సో ఇంకా ఇక్కడైతే మనకి తాబేలు రూపంలో కనిపిస్తారనమాట. ఇంకా పైకి వెళ్ళాక పైన కూడా ఒక స్టేర్లో స్వామివారిని అవి పెట్టారు. మేమైతే ఫొటోస్ అవి తీయలేదు. ఇంకా పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. గుడి చుట్టూరు కూడా మనకు ఒక కెనల్ లాగా వాళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. అసలు గాలి వాతావరణం అంతా చాలా బాగుంది. అలానే ఇక్కడ మనకి గోశాల కూడా ఉందండి వెనకాల. ఇంకా మేమైతే ఈ టెంపుల్ అంతా విజిట్ చేసేసి నెక్స్ట్ అన్నాచెల్లెలు గట్టు దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ముందైతే మేము లైట్ హౌస్ దగ్గరికి వెళ్తున్నాము. మృదులు ఎప్పుడు చూడలేదనమాట. సో వాడికి కూడా ఒకసారి చూపిద్దాము. ఇంకా ఇప్పటి నుంచి అయితే అన్నీ వాడు ఎక్స్ప్లోర్ చేయాలి కదా. ఇంకా సరే అని చెప్పి మేమైతే లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. మనకి ఆ టెంపుల్ దగ్గర నుంచి లైట్ హౌస్కి అయితే 2.8 కిలోమీటర్స్ ఉందన్నమాట. సో ఇంకా లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వ్యూ కూడా చూసేద్దాము పదండి. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ లైట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా లోపలికి వెళ్ళి మనమైతే ఫుల్ ఎక్స్ప్లోర్ చేసేద్దాము. ఇక్కడైతే టికెట్ కూడా ఉందండి, 10 రూపీస్ పర్ హెడ్ అనమాట లైట్ హౌస్ ఎక్కడానికి. ఈ లైట్ హౌస్ అయితే 4 to 5 stairs అయితే ఉన్నాయండి. లిఫ్ట్ ప్రొవైడ్ అయితే ఏమీ లేదనమాట, ఓన్లీ స్టెప్స్ ద్వారానే పైకి వెళ్ళాలి. ఇంకా మనమైతే లోపలికి వెళ్ళి అసలు పైనుంచి వ్యూ ఎలా ఉంటుంది అది కూడా నేను మీకు చూపించేస్తాను. మృదులైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడండి, ఎప్పుడు వెళ్తామా పైకి అన్నట్టు. సో వాడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాడనమాట స్టెప్స్ అవిని. పైన ఎలా ఉంది ఫస్ట్ నేనే చూడాలి అన్నట్టు వెళ్ళిపోయాడనమాట వాడు. సో ఇంకా ఇప్పుడైతే మనం స్టెప్స్ ద్వారా అయితే పైకి వెళ్ళిపోదాము పదండి. మొత్తం అయితే ఇక్కడ మనకి 3 to 4 stairs ఉన్నాయండి. అక్కడైతే మనకి విండోస్ కూడా ఉన్నాయి. అక్కడ నాకు ఒక మంచి వ్యూ అయితే కనిపించింది అనమాట. పావురాయిలు ఎంత బాగా కూర్చున్నాయో. అక్కడి నుంచి మనకి బీచ్ వ్యూ అంతా కూడా కనిపిస్తోంది. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇంకా పైకి వెళ్ళైతే ఎలా ఉందో చూడాలి. ఇంకా ఆల్మోస్ట్ మనమైతే పైకి కూడా వచ్చేసామండి. ఇక్కడికి వచ్చాక అయితే నేను ఒక్కసారి షాక్ అయ్యానమాట ఇది చూడగానే. ఏంట్రా బాబు ఇక్కడ లేడర్ పెట్టారు అని చెప్పి. కానీ మనకు వేరే ఆప్షన్ లేదు. ఇంకా ఇన్ని మెట్లు ఎక్కాక అయితే ఖచ్చితంగా ఈ లేడర్ ఎక్కే పైకి వెళ్ళాలి. ఇంకా మేమైతే పైకి కూడా ఎక్కేసాము ఏదో ఒకలాగా. ఇంకా మేమైతే ఫైనల్లీ అన్ని మెట్లు ఎక్కాక అయితే బయట వ్యూ చూడగానే వావ్ అనిపించింది. ఎందుకంటే ఆల్మోస్ట్ 5 స్టేర్స్ ఎక్కాము కదండి. బయటికి రాగానే అయితే ఒక మంచి ఫీల్ ఉందన్నమాట, గాలి వాతావరణం కూడాని.
మేమైతే అంతర్వేది అన్నాచెల్లెళ్ళ గట్టుకు వచ్చేసాము. సో మీరు కూడా చూసేద్దరు పదండి. వ్యూ అయితే చాలా బాగుంది చూడండి. అసలు ఒక పక్క గోదావరి, ఇంకో పక్క బీచ్ కనిపిస్తుంది మనకి. సో ఇక్కడైతే కొంచెం సేపు టైం పాస్ చేసేసి ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాము.
Hello hello,
Bye bye అలానే మేము ఇంకా లైట్ హౌస్ నుంచి కిందకు వచ్చేసాక అయితే అన్నాచెల్లి గట్టు దగ్గరికి వెళ్దాం అనుకున్నామండి.
bye bye.
కానీ వర్షాల వల్ల అయితే అటంతా రోడ్డంతా వాటర్తో ఫిల్ అయిపోయిందంట, వెళ్ళడానికి కుదరలేదు. లేదంటే మనకి వాకబుల్ డిస్టెన్సే. ఇంకా మేమైతే లైట్ హౌస్ దగ్గర నుంచి బీచ్ దగ్గరికి వచ్చేసామండి. అదైతే అరౌండ్ 1.2 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. ఇంకా బీచ్ దగ్గర నుంచి అన్నాచెల్లి గట్టు దగ్గరికి వెళ్దాము, బీచ్ వారే బైక్ మీద కూడా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. మృదులకు కూడా ఆ జర్నీ చాలా ఇష్టం అనమాట. ఆ రోజైతే మృదులు చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. వాడికి బీచ్ అన్నా ఇలాంటి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ అన్నా చాలా ఇష్టం అనమాట. సో ఆ రోజు వాడు టెంపుల్ విజిట్ చేశాడు, లైట్ హౌస్ విజిట్ చేశాడు. అలానే బీచ్ అండ్ గోదావరి రెండు ఒకే చోట కలిసి ఉన్నదైతే మృదులు ఎప్పుడు చూడలేదు. సో ఆ వ్యూ కూడా చూసేశాడు. అసలు మృదుల్ని మేము అన్నాచెల్లి గట్టు దగ్గరికి తీసుకెళ్ళగానే అయితే వాడు ఎంత ఎగ్జైటెడ్ అయ్యాడు అంటే, మమ్మీ ఒక పక్క బీచ్ వస్తుంది, అలానే ఇంకో పక్క నుంచి గోదావరి వచ్చేసింది అని చెప్పి చాలా ఎగ్జైటెడ్ ఫీల్ అయ్యాడనమాట. వాడైతే అసలు ఈ బీచ్ ఒక పక్క, గోదావరి ఇంకో పక్క ఉన్న ప్లేస్ చూడగానే అయితే అసలు చాలా ఎగ్జైటెడ్ ఫీల్ అయిపోయాడు. అసలు వాడు ఏం చేస్తున్నాడో కూడా వాడికే తెలియట్లేదు అనమాట. అంత హ్యాపీనెస్ వచ్చేసింది వాడికి. అంటే పిల్లలకి తెలియదు కదండి అసలు వరల్డ్ ఎలా ఉంటుంది అన్నది. సో మనమే ఇప్పటి నుంచి చిన్న చిన్న ఎక్స్పీరియన్సెస్ అయితే వాళ్ళతో చేయించాలి. తప్పకుండా ప్రతిదీ ఎక్స్ప్లోర్ చేయాలి వాళ్ళతో. మనం మనకి కుదిరినంత వరకు అయితే ప్రతిదీ పిల్లలతో ఎక్స్ప్లోర్ చేసుకోవాలండి. అలానే మన ఎక్స్పీరియన్సెస్ కూడా చెప్తూ ఉండాలి. అప్పుడే కదా వాళ్ళు నేర్చుకునేది, వాళ్ళకి ఫ్యూచర్లో కూడా యూజ్ అవుతూ ఉంటాయి. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి కూడా భీమవరం స్టార్ట్ అయిపోతున్నామండి. మృదులైతే బీచ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకుంటానన్నాడు. ఇంకా సరే అని చెప్పి మేము కూడా వాడిని వదిలేసాము. ఒక 20 మినిట్స్ అయితే ఆడుకుని వచ్చేసాడనమాట. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి మేము కూడా భీమవరం స్టార్ట్ అయిపోతున్నాము. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నానండి. సో ప్లీజ్ నచ్చితే please like, share and subscribe. ఇంకొక కొత్త వీడియోతో అయితే కలుద్దామండి. Thank you all.